అమ్మా
నిండా కాయండి, దేవో దేవుడి పువ్వులండి.
పోలే అమ్మా.
నిమ్మకాయలు కూడా కత్తున్నాయండి.
ఓకే అమ్మా. ఏది నిమ్మ చెట్టు ఏది?
నిమ్మకాయలు అదిగోండి.
ఇదిగో. ఇది జనసేన పార్టీలో ఇన్ఛార్జిగా ఉన్న గత ఐదు సంవత్సరాల క్రితం జామ మొక్కలు ఇచ్చాం ప్రతి ఇంట్లో కూడా. ఈరోజు సోమవారం గ్రామంలో ప్రతి ఇంటింటికి ప్రజా సమస్యల పరిష్కార పర్యటనలో భాగంగా తిరుగుతుంటే అక్క చెల్లెమ్మలు ఎంతో ఆనందపడతా ఉన్నారు. ఆ రోజు మీరు ఇచ్చిన జాంకాయలు కాయలు కాస్తా ఉన్నాయి, నిమ్మకాయలు కూడా కాస్తున్నాయమ్మా. నిమ్మ చెట్టు ఏది?
అదిగోండి.
ఆ.
అదిగోండి నిమ్మ చెట్టు.
ఈ చెట్టు అంతా కూడా నిమ్మకాయలు కాస్తుందని చెప్పేసి చూపిస్తున్నారు. అమ్మా, ఏ పని ఉన్నా చెప్పండి అమ్మా. మీకు ఏ కష్టం వచ్చినా సరే మనం గెలవలేదు అనేది పెట్టుకోవద్దు.
అదే ఫీలింగ్ ఉందండి బాబు.
గెలవకపోయినా సరే మీకు ఏ సమస్య ఉన్నా సరే తీర్చడానికే ప్రతి ఇంటింటికి వస్తున్నానమ్మా.
అదే ఫీలింగ్ ఉందండి మాకు.
అలాగమ్మా.
మీరు గల్లేదన్న ఫీలింగ్ ఒకటే ఉందండి మాకు.
లేదమ్మా, మీరు అందరూ ఆశీస్సులు ఉండాలి తప్పకుండా. గెలుపు ఓటములతో సంబంధం లేదమ్మా. మీకు ఏ పని ఉన్నా మీకు ఏ కష్టం ఉన్నా నాతో చెప్పండి. తప్పకుండా నేను సంబంధించిన ఆఫీసుకి తీసుకెళ్ళి మేము మీకు పనులు అయ్యేలా నేను చేస్తాను. ఏమ్మా, మీరు ఇచ్చిన జాంకాయలు తింటాం. Thank you అమ్మా. వెళ్ళేస్తానమ్మా.
అలాగేనండి, వెళ్ళరండి బాబు.
ఇక్కడ చూడండి, జాంకాయ జాంకాయలు ఎంత చక్కగా కాస్తున్నాయని చెప్పేసి ఎంతో ఆనందపడుతున్నారు. మనం ఇచ్చిన మందారి చెట్లు కూడా, ఇది కూడా మనం ఇచ్చాం అప్పుడు. పోన్లేమ్మా. పూలు పళ్ళు ప్రతి ఇంట్లో కూడా. వెళ్ళేస్తానమ్మా.
బాబా జంకలు ఫోటోలు లేదండి.
ప్రజలందరూ మీరందరూ ఏకమైన ఆయన కూడా బలాన్ని ఇంకా ఇవ్వాలి. బలాన్ని.